తిరుమల కల్తీ నెయ్యి వివాదంపై ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ విచారణను స్పీడప్ చేసింది. తిరుమల చేరుకున్న విచారణ బృందం రంగంలోకి దిగింది. ఇప్పటి వరకు గుర్తించిన అంశాలు, వివాదాలపై సిట్ మూడు బృందాలుగా విడిపోయి విచారణ చేపట్టనుంది. ఒక టీం తిరుమలలో సిబ్బంది, అధికారుల నుంచి వివరాలు సేకరిస్తుంది. మరో టీం తమిళనాడు AR డెయిరీకి వెళ్లి వివరాలు రాబట్టబోతుంది. మరో టీం గుజరాత్ NDDBకి వెళ్లి ఆరా తీయబోతుంది. తిరుమల టీం శ్రీవారి లడ్డూ తయారు చేసే పోర్టును సందర్శించి సిబ్బంది నుంచి వివరాలు సేకరిస్తుంది. నెయ్యిలో నాణ్యత లోపించిందని ఎలా గ్రహించారు? రెగ్యులర్గా నాణ్యతా ప్రమాణాలు ఎలా పరీక్షిస్తారు? సాధారణంగా ప్రతిరోజు ఎంత నెయ్యి వాడతారు అనే అంశాలను సేకరించే అవకాశం ఉంది. అసలు నాణ్యతా ప్రమాణాలు ల్యాబ్లో రెగ్యులర్గా ఎందుకు పరీక్షించడం లేదని ప్రశ్నించనుంది. తిరుపతి ఈస్ట్ పిఎస్లో నమోదైన కేసుపై విచారణ ప్రారంభించామని సిట్ చీఫ్ త్రిపాఠి తెలిపారు. AR డైరీపై ఫిర్యాదు వచ్చిందని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తామన్నారు.
కంప్లైంట్ మనకేం వచ్చింది AR డైరీలో, దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది, మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము.
ఎన్ని రోజుల్లో సబ్మిట్ చేయబోతున్నారు sir SIT report?
ఇప్పుడు మనం
Time bound
Time bond
initial స్టేజ్లో మనం వచ్చాము, విచారిస్తున్నాను.
sir.
Time to time మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇచ్చేస్తాను. Thank you.
Teams form అవుతుంది.
టెండర్ ప్రాసెస్ మీద.
నేను చెప్పాను కదా, అన్ని కోణాల మీద మనం చేస్తాము, మాట్లాడతాము. Okay, we have conducted our initial meeting and after that we are preparing our action plan. Accordingly we are going ahead.
Sir, how many days, sir, is the investigation going?
Thank you. Just we have started the investigation. It will take time. We will let you know.
Sir, అంటే teams are divided or going for one team that all places?
Sir, how many teams are formed to investigate?
That is our internal process. As and when it will be needed, we will be forming a team, we will sending the team.
Sir, is there any visit today?
Sir, any preliminary report, sir?
Is there any visit today the Tirumala?
Is there any?
Visit today the
We will take our call. Thank you.
Okay.
Thank you. Notice anybody it is issue notice?
Sir, నోటీసులు ఎవరికైనా ఇచ్చారు
Initial stage ఏదైనా ఉంటే నేను చెప్తాము. That will be happen, will let you know.
Sir, తమిళనాడుకి కానీ
We will let you know everything.
Sir? అంటే టీమ్స్ అంటే ఫామ్ అయ్యాయి, అంటే డివైడ్ అయ్యి వెళ్తారా, లేదంటే ఎలా విచారణ ఎలా ఉండబోతుంది అని, విచారణ ఎలా ఉండబోతుంది అని?
విచారణలో ఖచ్చితంగా ప్రతి విచారణలో టీం ఉంటాయి. 2-3 టీమ్స్ మనం ఫామ్ చేస్తున్నాను. But accordingly as per need will form more teams if it will be needed.
Sir, TTD EO.
It is at initial stage. That's why we can't tell you that how many teams we are going to form, when we are going to send the team. But certainly we are forming the teams and we have started our investigation.
Okay sir. Sir, EO గారు కలిసారు సార్?
ఏడాదికి 5,000 మెట్రిక్ టన్నుల నెయ్యిని కొనుగోలు చేస్తుంది టీటీడీ. ప్రతిరోజు 14 నుండి 15 మెట్రిక్ టన్నుల నెయ్యి వినియోగం అవుతుంది. పోర్టులో ఉన్న 600 మందిలో 500 మంది శ్రీ వైష్ణవులుంటారు. నెయ్యి నాణ్యత లేదని ముందుగా గుర్తించింది శ్రీ వైష్ణవులే. ఈ క్రమంలో వారి నుంచి కీలక విషయాలు రాబట్టనున్నారు సిట్ అధికారులు. విచారణ బృందానికి ఏపీ ప్రభుత్వం కాల పరిమితిని నిర్దేశించకపోగా విచక్షణ అధికారాలను కల్పించింది. ఈ క్రమంలో తిరుమలలో ఎవరి నుంచైనా వివరాలు సేకరించేలా అవకాశం కల్పించింది.